నమస్కారం, PV5tvnews కి స్వాగతం. మండల కేంద్రమైన గొనిగొండ్ల ఏపీ మోడల్ స్కూల్ నందు అంగరంగ వైభవంగా మెగా పేరెంట్స్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధికారి తహసీల్దార్ రాజేశ్వరి పాల్గొన్నారు. వైస్ ప్రిన్సిపల్ శశికళ, మాజీ principal Nallamala Padmavathi, school committee chairman విలేకరి షేక్ గౌస్, ఇన్ఛార్జ్ సమీర్ ఆధ్వర్యంలో మెగా పేరెంట్స్ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఉపాధ్యాయుల ద్వారా తమ పిల్లల చదువుల గురించి, పిల్లల ప్రవర్తన స్కూల్లో ఎలా ఉందని, చదువుల్లో ఎలా రాణిస్తున్నారని అడిగారు. తహసీల్దార్ రాజేశ్వరి మాట్లాడుతూ, పిల్లలు చదువుల్లో బాగా చదివి ఆటల్లో రాణించాలని మీకంటూ ఒక టార్గెట్ పెట్టుకొని దాన్ని సాధించడానికి బెస్ట్ ఇంటర్ విద్యార్థులకు భవిష్యత్తులో మీరు ఏది కావాలనుకుంటే అది సాధించేలా ఇప్పటి నుంచే క్రమశిక్షణ, పట్టుదలతో అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో తల్లిదండ్రులకు విలువనివ్వాలి. ప్రతి ఒక్క తండ్రి తమ పిల్లలకు హీరోనే. నాకు కూడా మా నాన్న హీరోనే. నాకు ఆయన నుంచి క్రమశిక్షణ, మనం ఎలా ఉండాలో ఆయనను చూసి నేర్చుకున్నానని, నేను కూడా మొదట ఒక టీచర్గా, ఒక బ్యాంక్ అధికారిగా చేసి ఎప్పుడో గ్రూప్ 2లో పాస్ అయ్యి తహసీల్దార్గా వచ్చానని, మీరంతా ఇలా సాధించిన వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు బాగా చదువుకోవాలి. విద్యార్థులు సెల్ ఫోన్లు, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, ప్రతి ఒక్క విద్యార్థులు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. కొందరు స్పోర్ట్స్లో, కొందరు చదువులో, కొందరు గేమ్స్లో, కొందరు ఆటల్లో పాటల్లో రాణిస్తుంటారని, దానిని మీరు ఎప్పటి నుంచే గుర్తించి సాధన చేసి తప్పకుండా జీవితంలో పైకి రావాలని, ప్రతి ఒక్కరు కూడా అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు కాలేరు. మన టాలెంట్ను గుర్తించుకుని జీవితంలో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలలోనే కాదు, ఇంటి దగ్గర కూడా చదువుతున్నారా లేదా అనే విషయాన్ని గమనించి వారిలోని టాలెంట్ గుర్తించి తల్లిదండ్రులు పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. పిల్లల ముందు తల్లిదండ్రులు గొడవ, మందు తాగడం, వారి ముందు అసభ్యకరంగా మాట్లాడడం ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని, ఎందుకంటే వారు మిమ్మల్ని చూసి ఎదుగుతారు కాబట్టి వారు కూడా భవిష్యత్తులో అలానే తయారు కాకుండా ఉండాలని, ఇలా ఎన్నో గొప్ప గొప్ప విషయాలను తెలియజేసిన తహసీల్దార్ రాజేశ్వరి మాటలకు అందరూ మంత్రముగ్ధులై విన్నారు. ఏపీ మోడల్ స్కూల్ చైర్మన్ షేక్ గౌస్ మాట్లాడుతూ, విద్యార్థుల తల్లిదండ్రులు నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు కన్న బిడ్డలను ఎలా చూసుకుంటానో అలాగే అందరి పిల్లలను కూడా చూసుకుంటానని, వారికి రావాల్సిన అన్ని సదుపాయాలను సమకూరుస్తానని, స్కూల్ అభివృద్ధికి తాను కూడా ఎంతో చేయాలని తనకు ఉందని, ప్రిన్సిపల్ స్కూల్ కమిటీ సభ్యులతో కలిసి స్కూల్ అభివృద్ధి చేసి మండలంలోనే నెంబర్ 1 స్థాయిలో నిలబెట్టాలని తనకు ఉందని, కాకపోతే ఇక్కడ కొన్ని విషయాల్లో ప్రిన్సిపల్ తనకు సహకరించడం లేదని, ప్రిన్సిపల్ సహకరిస్తేనే తాను మెరిట్ వచ్చిన విద్యార్థులకు న్యాయం చేస్తానని, ప్రిన్సిపల్ సహకరించకపోతే తాను ఏమి చేయలేనని ఈ రోజు జరిగిన తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో తన ఆవేదనను వ్యక్తం చేశారు. మాజీ ప్రిన్సిపల్ నల్లమల పద్మావతి మాట్లాడుతూ, ధనం పంచే కొద్దీ తరిగిపోతుంది, విద్య చదివే కొద్దీ పెరుగుతుంది. కాబట్టి మీకు విద్య ఉంటే డబ్బు, హోదా, ఉద్యోగం ఇలా మనం ఏదైనా సాధించగలం. ఈ విషయాన్ని విద్యార్థులు గుర్తుపెట్టుకుని బాగా చదవాలని తెలియజేశారు. అనంతరం తల్లిదండ్రులు అక్కడ ఉన్న మధ్యాహ్నం భోజనం చేశారు. భోజనం బాగాలేదని, తమ పిల్లలు మంచి రుచికరమైన భోజనం పెట్టాలని వంట ఏజెన్సీ వాళ్ళతో కొద్దిపాటి ఘర్షణ జరిగింది. ఇలాంటి తప్పుదాలు ఇంకొకసారి జరగకుండా వంట ఏజెన్సీ వారిని హెచ్చరించి ఈ విషయాన్ని ఎంఈఓ రామాంజనేయులు దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయాన్పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని, ఇంకొకసారి ఇలా జరగకుండా వంట ఏజెన్సీ వాళ్ళు చూసుకోవాలని, లేదంటే ఇబ్బందులు పడతారని హెచ్చరించారు. ఈ విషయాన్ని నేను చూసుకుంటానని తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రహమతుల్లా, ఎంఈఓ రామాంజనేయులు, టీడీపీ మాజీ town president Ramesh Naidu, school committee సభ్యులు, ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగమే చేయాలి, ఆ ఉద్యోగమే చేయాలని కాదు. మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంది, ఏ జాబ్ అయితే నాకు సెట్ అవుతుంది అన్నది చూసుకొని అందులో వెళ్ళొచ్చు. ఫస్ట్ నేను బ్యాంక్లో చేశాను పీఓగా, నెక్స్ట్ టీచర్గా చేశాను. తర్వాత అంటే నాకు జాబ్ సాటిస్ఫాక్షన్ రాలేదు అందులో. మళ్ళీ నేను గ్రూప్ 2 ఎగ్జామ్ రాశాను. ఇప్పుడు ఒక ఇలా అంటే why I'm telling all this was to inspire you, that's it. This is not flattering about me. ఇప్పుడు ఒక తహసీల్దార్ ఉద్యోగం చేశామనుకోండి, నేను మంచిర్యాలలో తహసీల్దార్గా చేసేటప్పుడు అంటే సొసైటీకి, ప్రజలకి ఒక తహసీల్దార్ అవసరం ఎంత ఉంటుంది, మనం ఎంత దాకా ప్రజలకి చేరువ అవుతామనడానికి నేను సినిమాకి వెళ్ళాను. వెళ్తే ఇంతకుముందు ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఉండేవి కదా, యాక్సిడెంటల్ డెత్ అలా అయితే వాళ్ళకి ఫ్రీగా వైద్యం చేస్తారు. నా మొబైల్ స్విచ్ ఆఫ్ ఉంది. ఉన్నప్పుడు సినిమా హాల్లో మధ్యన
వేదిక అలంకరించిన ఎంఆర్ఏ మేడం గారికి, మిగతా టీచర్లకు, ఇక్కడ విచ్చేసిన మా చైర్మన్ గౌస్ గారికి, మా కమిటీ మెంబర్స్కు, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన పేరెంట్స్కు, విద్యార్థిని విద్యార్థులు నా యొక్క ఆశీర్వాదములు, శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్రం నలుమూలలా జరుగుతుంది. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ విషయంలో ఎంత జాగ్రత్తగా ఎంత తీసుకుంటున్నాడో మీరు ముందుండి అన్నీ మీ చేసుకోవాలి. అందులో ఇంకోటి ముఖ్యంగా ఏమన్నంటే, మీ టీచర్లు మీ స్కూల్లో చెప్తే ఇంటికాడ పోయి చెప్పే అలవాటు మీకు ఉంది చాలామందికి, అది మానుకోవాలా. మీరన్నా తక్కువ, మాకు 70లో ఈత బళ్ళతో కొడుతుండ్రు మాకు, అది లేదు ఇప్పుడు. మీకు ఎంత టెక్నాలజీ వచ్చింది అనుకుంటే మీరు ఆలోచన చేసుకొని కనుక మీ గురువులకు మర్యాద ఇచ్చి మంచిగా చేసుకోవాలా. ఇంకోటి క్లాస్లో కూడా పరిశుభ్రతని మెయింటైన్ చేసుకోవాలి. ఇంకా మీరు ఈ సెల్లులకు దూరం ఉండాలి చూడు పాప, మీరేమన్నా అనుకోండి, ఈ సెల్ ఫోన్కు దూరం ఉన్నంత మంచిదే. మీరు హోంవర్క్ చేసుకోండి. ఇంకా లేటర్ ల్యాప్టాప్ ఇక్కడ ఉంది, స్కూల్లో ఉంది, ఎన్నో ఉన్నాయి, అన్ని చేయండి. ముఖ్యంగా ఉపాధ్యాయులను గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, అప్పుడే మీ ప్రవర్తన మారిపోతుంది. మేము ఈ రోజుకుంటే మా గురువులు ఎక్కడన్నా రిటైర్మెంట్ అయిన వాళ్ళు చూస్తాం, ఆఫీసర్లను గౌరవిస్తాం, ఎన్నో రాజకీయ పదవులు అలంకరించాం ఈ వయసులో 70 ఏళ్ళ సంవత్సరంలో. కానీ మేమేం చెప్తామంటే, మీరు మంచి ప్రవర్తన ఉండండి, ఆటోలో వస్తేప్పుడు జాగ్రత్త ఉండండి, గవర్నమెంట్ కూడా మీకు సదుపాయాలు అన్ని ఇస్తుంది. దయచేసి మీరు మంచి ప్రవర్తనతో నడుచుకొని టీచర్లకు ఉపాధ్యాయులు మంచి విద్యార్థులు చేసుకోవాలా. కానీ ఈసారి 10thలో కూడా 470 కదా సార్ వచ్చింది 10thలో, 500 ఇంకా తక్కువనే, 576 నా మనవరాలు. ఇంకా తీసుకోవాలి. టీచర్స్ మిమ్మల్ని తీసుకుంటున్నారు, మీ మైండ్ సరిగ్గా పెట్టండి వాళ్ళు అమ్మాయిలు మీరు. దయచేసి నేను చెప్తాను, మీరు తన్నేదో భావించొద్దండి. దాదాపు 600కి 600 రావాలి మన స్కూల్లో. ఈసారి టీచర్స్ కూడా కోసం పోరాడతాం, ఎమ్మెల్యే గారి దృష్టికి చెప్తాం. టీచర్స్ ఎక్కువ వస్తున్నారు, డిఎస్సి వచ్చేసింది, టీచర్స్ చాలా మంది వస్తారు. ఇప్పుడు రేపు 20 తారీఖు ఎప్పుడు చేస్తారు చంద్రబాబు నాయుడు ఎడ్యుకేషన్లో. ఎందుకంటే మన 5 సంవత్సరాలు చాలా నష్టపోయినాం, ఏ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ సరిగా లేక, గవర్నమెంట్ నడపడం చేత కాక గవర్నమెంట్ ఇదైపోయింది. ఇప్పుడు డిఎస్సి చేశాడు, మళ్ళీ రెండోసారి కూడా వస్తుందని మేము అనుకుంటున్నాము. టీచర్స్ వస్తారు. దయచేసి మీరు టీచర్ చెప్పింది సాధన తెచ్చుకొని ఈసారి 10thలో 600కి 600 అట్లా వచ్చేది కృషి చేయాలి. మీరు ఇంటర్మీడియట్లో చాలా తక్కువ వచ్చినాయి.
తప్పుగా భావించి తప్పుగా మాట్లాడింటే ప్రతి ఒక్కరు నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. సొంతంగా నా బిడ్డ కోసం సీటు దాదాపు నెల కిందట నేను అప్లై చేసుకున్నా. ఏదో హాస్టల్లో బిడ్డకి అప్లై చేసినాడు ఈయన, అందుకోసం మాకు ఒత్తిళ్ళు చేస్తున్నారు అని చెప్తున్నారు. నేను వాస్తవం చెప్పాలంటే నేను 20 సంవత్సరాలుగా ప్రజాసేవ చేస్తున్నా. ఏఐఎస్ఎఫ్ నుంచి కమ్యూనిస్ట్ సిద్ధాంత విద్యని నేను ప్రోత్సహిస్తా కానీ వేరే విధంగా ఏదో వాళ్ళు డబ్బులకి అమ్ముడు పోయి అట్లా చేసే వ్యక్తి కాదు నేను. ఇక్కడ నాకు మొన్న రీసెంట్ 1 ఇయర్ బ్యాక్ ఎస్ఎంసి తరపున నన్ను ఎన్నుకున్న మా తల్లిదండ్రులు వాళ్ళందరికీ నేను ఒకటే వేడుకుంటున్నా, దయచేసి ఇక్కడ మేడం నాకు సపోర్ట్ ఇస్తే మీ పిల్లలకు కూడా నేను సపోర్టెడ్గా ఉంటా. ఆమె సపోర్ట్ లేనప్పుడు నేను కూడా ఏం చేయలేదు. ఎందుకంటే ఇంత బాధ ఎందుకు పడుతున్నా అని నా బిడ్డకి సీట్ ఏమో ఇయ్యలేదని నాకేం బాధ లేదు. నా బిడ్డ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఇప్పుడే టీసీ తీసుకువెళ్తాను, నాకేం బాధ లేదు. ఎక్కడన్నా చదువు చెప్పుకోగలను, చేర్పించుకోగలను. ఎందుకు బాధపడుతున్నానంటే నాకు జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ వేరే వాళ్ళకి జరగరాదు. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా నేను ఒకటే చెప్తున్నా, ధైర్యంగా చెప్తున్నా, నేను ఎవ్వరికి లొంగను, ఏ తప్పు చేయను. నేను చేసేది ఒకటే, మా బీద కుటుంబాల పిల్లలు బాగుండాలా. ఎక్కడైనా కానీ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు వచ్చి నాకు బలవంతనే చేస్తే నేను మేడం గారికి ఇది చేసినాను, కానీ ఆమె తప్పుగా వేరే విధంగా ఏదో చేసినారు. నాకు వల్ల అవుట్ ఆఫ్ నేను ఏమంటున్నానంటే కొన్ని ఇక్కడ లోపాలు ఉన్నాయి. ఏమున్నాయంటే ముఖ్యంగా ఇక్కడ నీటి వసతి చాలా ఇబ్బంది ఉంది. అదేవిధంగా ఇక్కడ క్లీనింగ్ కానీ ఇక్కడ టాయిలెట్లు కానీ కొన్ని ఉన్నాయి. ఈరోజు ఎందుకు ఎస్పెషల్లీ చెప్తున్నానంటే మీరు నన్ను ఎన్నుకున్నారు కాబట్టి మీ ముందర చెప్తున్నా. వీళ్ళు నాకు కమిట్మెంట్గా ఉండి, నేను కమిట్మెంట్గా ఉంటే అన్నీ సాల్వ్ చేస్తా. నేను ఇంకోటి ఏం గొప్ప లేదంటే అవుటర్స్ ఏమన్నా లోపలికి వస్తారా, ఇవి కూడా ప్రత్యేకంగా నేను దృష్టి పెడుతున్నా. ఈ వీళ్ళందరికీ ఎవరికి తెలుసు నేను స్వతహాగా వస్తున్నా. ఇక్కడ ఎవరన్నా కానీ జస్ట్ ఎవరో ఒకరు చుట్టుపక్కన ఇద్దరు ముగ్గురు చూశారు నన్ను, ఎందుకు వస్తున్నావు అంటే ఏదో నా వేళ నేను చెప్తున్నా, ఏదో తాగడానికో ఏమో ఫలానా విషయానికి వస్తున్నా నేను అని చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఆ వ్యక్తి ఎందుకోసం వచ్చినాడు అనేది మనం గ్రహించాల. ఎందుకంటే ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఎవరన్నా అవుటర్స్ వస్తారేమో ఆ హాస్టల్ కోసము ఒక రౌండ్ కొట్టి వెళ్ళిపోతా నేను. అట్లా వారానికి.